నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం.
పులిచెర్ల మండలం చల్లా వారి పల్లి వద్ద బుధవారం ఉదయం స్కూటర్ బోల్తా పడటంతో ఒకరు మృతి చెందినట్లు కల్లూరు సీఐ సూర్యనారాయణ తెలిపారు. సోమల టౌన్ సంతగేటు వీధికి చెందిన వెంకటేష్ తన స్కూటీలో సోమల నుండి తిరుపతికి వెళుతూ మార్గమధ్యలో చల్లావారిపల్లి సమీపంలో ఉన్న స్పీడ్ బ్రేకర్ దగ్గర తన స్కూటీని అదుపు చేయలేక ప్రమాదవశాత్తు అదుపు తప్పి కింద పడి తలకు రక్తగాయం కావడంతో ప్రమాద స్థలంలోనే మృతి చెందాడు. ఈ మేరకు సూర్యనారాయణ కేసు నమోదు చేశారు.